ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మోహన్ బాబుకు హైకోర్టులో బిగ్ షాక్, తీవ్ర దుఃఖంలో కుటుంబం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడంతో మీకు నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడంతో మీ సపోర్ట్ అనేది మాకు ఉంటుంది. అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వివరాల్లోకి
వెళ్ళిపోదాం. సినీ నటుడు మోహన్ బాబుకు హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. ఆయన దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను కోర్టు కొట్టేసింది. జర్నలిస్టుపై దాడి కేసులో ఆయనపై హత్యాయత్నం కేసు నమోదవగా ఆయన కోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు. హత్యాయత్నం కేసు కావడంతో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే ఆయన్ను పోలీసులు త్వరలోనే అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. Thanks for watching.